ఒకరోజు దుర్యోధనుని కలవటానికి అంతఃపురానికి కర్ణుడు వెళ్ళాడు. ఆ సమయంలో దుర్యోధనుడు అంతఃపురంలో లేడు. దుర్యోధనుడి సతీమణి భానుమతీదేవి తన భర్త ప్రాణ స్నేహితుడైన కర్ణుని సాదరంగా ఆహ్వానించి ఉచితాసీనులు చేసి, మీరు కొంచెంసేపు ఆగండి, దుర్యోధనుడు వస్తాడు, మీ స్నేహితుడు వస్తాడు, మీరు కాస్తంత నిరీక్షించండి అని కోరింది. సో కర్ణుడు కలిసి వెళ్దామని అక్కడే కూర్చున్నాడు. ఈలోగా దూరాన చెలికత్తెతో భానుమతీదేవి హంసతూలికా తల్పంపై కూర్చొని ఆమె చదరంగం ఆడుతుంది. సో ఈ ఆటను దూరంగా కర్ణుడు గమనిస్తున్నాడు. కర్ణుడికేమో చదరంగం అంటే బాగా ఇష్టం, ఇష్టం కాదు పిచ్చి. దాంతో వారిద్దరి ఆటను గమనిస్తూ ఊరుకోలేకపోయాడు. ఆటల మీద పిచ్చి ఉన్న వాళ్ళు ఎవరైనా చేసే పని. వెంటనే తన కూర్చున్న ఆసనం నుంచి లేచి ఆ దగ్గరికి వెళ్ళి ఆట ఆడుతున్న భానుమతీదేవిని, చెలికత్తెను సమీపాన ఒక ఆసనంలో కూర్చున్నాడు. సో ఈ ఆటను గమనిస్తున్నాడు. చెలికత్తె భానుమతీదేవి ఇద్దరూ ఆటలో మునిగి తేలారు. భానుమతీదేవి బాగా ఆడుతోంది, చెలికత్తె ఆడలేకపోతుంది. దాంతో కర్ణుడికి చిక్కాకొచ్చి ఆమె లేపేశాడు. నువ్వు లే, నీకు ఆడ రావడం లేదు, నేను ఆడతాను అని కూర్చున్నాడు. సో హంసతూలిక తల్పం పైన అటువైపు దుర్యోధనుడి పట్టమహిషి మహారాణి భానుమతీదేవి, ఇటువైపు దుర్యోధనుని మిత్రుడు కర్ణుడు, అది కూడా అంతఃపురంలో, అది కూడా దుర్యోధనుడు లేని సమయంలో. మనం ఈ సీన్ చూస్తేనే మనకొక్కసారి టెన్షన్ పట్టేస్తుంది. సో ఇలా ఇద్దరు భానుమతీదేవి కర్ణుడు ఆడుతున్నారు. కానీ భానుమతీదేవి ఆటలో వెనక్కబడింది, కర్ణుడిది పై చేయింది. ఎందుకంటే కర్ణుడు చదరంగంలో అందవేసిన చేయి. ఈలోగా ద్వారం దగ్గర దుర్యోధనుడి రాకను భానుమతీదేవి గమనించింది, కర్ణుడు గమనించలే. వెంటనే భానుమతీదేవికి ఆ సీన్ చూసి ఆమెకి భయమేసింది. భర్త ఏమనుకుంటాడు, అంతఃపురంలో ఆంతరంగిక మందిరములో తాను లేని సమయంలో ఒక ఎంత మిత్రుడైనా ఎంత ప్రాణ స్నేహితుడైనా పరపురుషుడు, అతనితో హంసతూలిక తల్పం పైన మంచం పైన కూర్చుని చదరంగం ఆడడమా, ఇంత ఇంటిమేట్ సీన్ చూస్తే భర్త ఏమనుకుంటాడు అని భయమేసి ఒక్కసారిగా లేచింది, ఉలిక్కిపడి లేచింది.
దుర్యోధను రాకని గమనించిన కర్ణుడు ఏం ఓడిపోతున్నావని లేస్తున్నావా అని ఆమెను ఆపబోయాడు. ఆపబోయి క్రమంలో ఆయన అన్యాపదేశంగానే భానుమతీదేవి వడ్డానాన్ని పట్టి ఇలా లాగాడు. దాంతో ఆ వడ్డానానికి పొదిగిన వజ్రాలు అవన్నీ రాలి కింద పడ్డాయి. ఇదంతా దుర్యోధనుడు దూరం నుంచి చూశాడు. భానుమతీదేవి నడుము పట్టుకొని ఆ నువ్వు వెళ్ళకూడదు అని కర్ణుడు లాగడము, ఆ వడ్డానానికి పొదిగిన వజ్రాలు కింద పడిపోవడము, దీంతో అప్పుడు కర్ణుడు ఒక్కసారిగా దుర్యోధన రాకను గమనించాడు. భానుమతీదేవి తట్టుకోలేకపోయింది. తనకు తెలియకుండానే అకస్మాత్తుగా జరిగిన పరిణామం. సో తాను లేచి నిలబడింది. కర్ణుడు వెంటనే ఏం ఓడిపోతున్నావని వెళ్ళిపోతున్నావా అని నడుం పట్టి మంచం పైకి వైపుగా లాగడం, ఆ వడ్డానం నుంచి వజ్రాలు పడిపోవడం. కర్ణుడికి కూడా భయమేసింది. అరే ఎంత పని చేశాను నేను, ఎంత ప్రాణ స్నేహితుడైనా ఇది సరైన పని కాదు కదా, ఏ దురుద్దేశము లేకపోవచ్చు, కానీ ఆకస్మికంగా ఈ సన్నివేశాన్ని చూసిన ఎవరైనా ఏమనుకుంటారు, ఎంత పొరపాటు జరిగింది, నేను ఈ చదరంగం పైన పిచ్చిలో నన్ను నేనే మర్చిపోయి ప్రవర్తించానే, అయ్యో ఎంత పనైంది, దీనికి పరిణామాలు ఎలా ఉంటాయి, పర్యవసనాలు ఎలా ఉంటాయంటూ కర్ణుడు భయపడుతూ, కర్ణుడు భానుమతీదేవి ఇద్దరూ భయపడుతున్నారు. కర్ణుడికి అన్నా కనీసం కొంత ధైర్యంగా నిలబడ్డాడు, కానీ భానుమతీదేవికి అయితే ముచ్చెమటలు పోస్తున్నాయి, భర్త ఏమనుకుంటాడు అని. కానీ దుర్యోధన లోపలికి వస్తూనే ఆ కింద పడిన వడ్డానం నుంచి జారిపడిన వజ్రాలను కొన్ని ఏరి ఒక తన గుప్పిట్లో పెట్టుకుని భార్య దగ్గరికి వచ్చి, మహారాణి, మా ప్రాణ స్నేహితుడు చేసిన పొరపాటుకు నేను క్షమించమని కోరుతున్నాను. మీ వడ్డానంలోని వజ్రాలన్నీ ఇలా జారి కింద పడ్డాయి, క్షమించండి అని చెప్పి ఆ వజ్రాలను భానుమతీదేవి చేతిలో పెడతాడు. ఇది చూసి కర్ణుడు ఒక్కసారిగా ఉపశమనం పొందుతాడు. భానుమతీదేవి అసలు ఆశ్చర్యపోతుంది, ఏమిటి తన భర్త ఎలా రియాక్ట్ అవుతాడని భయపడితే ఇంత హుందాగా, ఇంత సంస్కారవంతంగా, అది కూడా మానధనుడైన సుయోధన సార్వభౌముడు ఇలా రియాక్ట్ అయ్యాడే అని చాలా ఆనందపడుతుంది. ఈ కథ ఏమి చెప్తుంది అంటే, అలాంటి పరిస్థితుల్లో, అలాంటి సన్నివేశంలో భార్య పైన ఎంతటి విశ్వాసమున్న మగవాడికైనా తప్పనిసరిగా అనుమానం కలుగుతుంది.
తన స్నేహితుడి పైన ఎంతటి నమ్మకమున్న వారికైనా ఖచ్చితంగా ఏదో ఒక అనుమానం కలుగుతుంది. కానీ దుర్యోధనుడికి కర్ణుడి పట్ల ఉన్న స్నేహం యొక్క అపూర్వమైనటువంటి లక్షణం ఏంటంటే ఏ రకమైన అనుమానము కర్ణుడి పైన రాలేదు, భానుమతీదేవి పైన రాలేదు. ఆ రకంగా దుర్యోధన కర్ణుల మధ్య స్నేహం ఈ ఘటన వల్ల చెడిపోలేదు. అయితే ఈ రకమైన సన్నివేశాన్ని మనం ఎవరము కోరుకోము. కానీ ఈ కథలో ఉన్నటువంటి సారాంశం ఏంటంటే స్నేహములో ఏ రకమైన అనుమానాలు ఉండకూడదు. స్నేహములో ఏ రకమైనటువంటి అనుమానాలున్నా కల్మషాలున్నా అది నిజమైన స్నేహం కాదు. మరి దుర్యోధనుడు స్నేహానికి ఇంత విలువిచ్చాడు, కర్ణుని పట్ల ఇంత గొప్ప స్నేహాన్ని ప్రదర్శించాడు. మరి కర్ణుడు కూడా ఏం చేశాడు మనందరికీ తెలుసు మహాభారత కథ. కర్ణుణ్ణి కుంతీదేవి వచ్చి ఆహ్వానిస్తుంది. తన జన్మరహస్యాన్ని చెప్పి, నీవు పాండవులతో చేరి ఈ సర్వం సహా మహాసామ్రాజ్యానికి నువ్వు చక్రవర్తి కా, ధర్మరాజుతో సహా భీమార్జున్ లాంటి మహావీరుడు నీకు సేవలు చేస్తారు అని ఆహ్వానిస్తుంది కుంతీదేవి. ఈవెన్ శ్రీకృష్ణ పరమాత్మ లాంటి వారు వెళ్ళి నీ జన్మ వృత్తాంతం ఇది, కర్ణా నీవు పాండవాగ్రజునివి, నీవు ఉండాల్సింది కౌరవ సైన్యం వైపు కాదు, నీవు ఉండాల్సింది ఒక దాసీపుత్రుడిగా, ఒక చక్రవర్తి కోసం త్యాగం చేసే సేవకుడి కాదు, నీవే చక్రవర్తివి. నీవు గనక ఈ జన్మరహస్యాన్ని తెలుసుకున్నావు గనక పాండవుల వైపు వచ్చావనుకోండి, నీవే ఈ మొత్తం భారత సామ్రాజ్యానికి చక్రవర్తి అవుతావని కర్ణుడు శ్రీకృష్ణ పరమాత్మ చెప్తాడు. ఇలా కుంతీదేవి శ్రీకృష్ణ పరమాత్మ కూడా చెప్పినా కూడా కర్ణుడు వినడు. స్వార్థం కొరకు నేను ఈ క్షణంలో స్నేహాన్ని వదలను, నాకు మహా సామ్రాజ్య భోగభాగ్యాలు విలాసాల కన్నా నాకు స్నేహమే ముఖ్యము అంటాడు. అది కర్ణుడు చూపినటువంటి అపూర్వమైనటువంటి త్యాగం. స్నేహములో ఇంతటి గొప్ప త్యాగం ఉండాలి, కర్ణుడు చూపిన త్యాగం ఉండాలి, దుర్యోధనుడు చూపిన నమ్మకము ఉండాలి. నమ్మకము త్యాగము కలిసినప్పుడే స్నేహానికి నిజమైన నిర్వచనం అన్నది ఈ మహాభారత కథ మనకు చెప్తున్న నీతి.